హాయ్ ఫ్రెండ్స్, ఓం శ్రీమాత్రే నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, మాఘమాసం, ఉత్తరాయణం, శిశిర ఋతు. ఈరోజు పంచాంగం తేదీ ఫిబ్రవరి పదకొండు రెండు వేల ఇరవై ఆరు బుధవారము, సౌమ్యవాసర వివరాలు. తిథి బహుళపక్షం నవమి, ఫిబ్రవరి పదవ తేదీ మంగళవారము ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషముల నుండి ఫిబ్రవరి పదకొండవ తేదీ బుధవారము ఉదయము తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషముల వరకు. తర్వాత తిథి బహుళపక్షం దశమి, ఫిబ్రవరి పదకొండవ తేదీ ఉదయము తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషం నుండి ఫిబ్రవరి పన్నెండవ తేదీ గురువారము మధ్యాహ్నము పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషముల వరకు. ఫిబ్రవరి పదకొండు రెండు వేల ఇరవై ఆరు వారము బుధవారము, సంస్కృతంలో సౌమ్యవాసరహ అని పిలుస్తారు. కరణం గరజి ఫిబ్రవరి పదవ తేదీ మంగళవారము రాత్రి ఎనిమిది గంటల నలభై మూడు నిమిషం నుండి ఫిబ్రవరి పదకొండవ తేదీ బుధవారం ఉదయము తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషముల వరకు. పనజి ఫిబ్రవరి పదకొండవ తేదీ బుధవారము ఉదయము తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషం నుండి ఫిబ్రవరి పదకొండవ తేదీ బుధవారము మధ్యాహ్నము పదకొండు గంటల పన్నెండు నిమిషముల వరకు. తర్వాత భద్ర ఫిబ్రవరి పదకొండవ తేదీ బుధవారము మధ్యాహ్నము పదకొండు గంటల పన్నెండు నిమిషముల నుండి ఫిబ్రవరి పన్నెండవ తేదీ గురువారము మధ్యాహ్నము పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషముల వరకు. యోగం వ్యాగతము ఫిబ్రవరి పదకొండవ తేదీ బుధవారము తెల్లవారుజాము ఒక గంట నలభై రెండు నిమిషం నుండి ఫిబ్రవరి పన్నెండవ తేదీ గురువారము తెల్లవారుజాము రెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషముల వరకు. అర్శనము ఫిబ్రవరి పన్నెండవ తేదీ గురువారము తెల్లవారుజాము రెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషం నుండి ఫిబ్రవరి పదమూడవ తేదీ శుక్రవారము తెల్లవారుజాము మూడు గంటల ఐదు నిమిషముల వరకు. నక్షత్రం అనురాధ నక్షత్రం ఫిబ్రవరి పదవ తేదీ మంగళవారము ఉదయము ఏడు గంటల యాభై ఐదు నిమిషముల నుండి ఫిబ్రవరి పదకొండవ తేదీ బుధవారము ఉదయం పది గంటల యాభై రెండు నిమిషముల వరకు. తర్వాత నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం ఫిబ్రవరి పదకొండవ తేదీ బుధవారం ఉదయం పది గంటల యాభై రెండు నిమిషం నుండి ఫిబ్రవరి పన్నెండవ తేదీ గురువారం మధ్యాహ్నము ఒక గంట నలభై రెండు నిమిషముల వరకు. శుభ సమయం బ్రహ్మముహూర్తం ఉదయం ఐదు గంటల పదకొండు నిమిషం నుండి ఉదయం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషముల వరకు. అమృతకాలము తెల్లవారుజాము మూడు గంటల యాభై నిమిషం నుండి ఉదయం ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషముల వరకు. సూర్యచంద్రుల సమయము సూర్యోదయము ఉదయము ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషములు, సూర్యాస్తమానము సాయంత్రము ఆరు గంటల పన్నెండు నిమిషములు. చంద్రోదయము ఫిబ్రవరి పదకొండవ తేదీ బుధవారము తెల్లవారుజాము ఒక గంట నలభై రెండు నిమిషములు. చంద్రాస్తమయము ఫిబ్రవరి పదకొండవ తేదీ బుధవారము మధ్యాహ్నము పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషములు. అననుకూలమైన సమయము రావుకాలము మధ్యాహ్నము పన్నెండు గంటల ముప్పై నిమిషం నుండి మధ్యాహ్నము ఒక గంట యాభై ఐదు నిమిషముల వరకు. యమగండ కాలము ఉదయము ఎనిమిది గంటల పదమూడు నిమిషముల నుండి ఉదయము తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషముల వరకు. గుళికా కాలము ఉదయం పదకొండు గంటల నాలుగు నిమిషముల నుండి మధ్యాహ్నము పన్నెండు గంటల ముప్పై నిమిషముల వరకు. దుర్ముహూర్తము మధ్యాహ్నము పన్నెండు గంటల ఏడు నిమిషం నుండి మధ్యాహ్నము పన్నెండు గంటల యాభై మూడు నిమిషముల వరకు. వర్జము సాయంత్రము ఐదు గంటల ఏడు నిమిషముల నుండి సాయంత్రము ఆరు గంటల యాభై నాలుగు నిమిషముల వరకు. గమనిక: ఈ సమయాలు స్థానిక అక్షాంశ రేఖాంశాలను బట్టి కొద్దిగా మారవచ్చు.